Bollywood star hero Ranveer Singh Dhurandhar అనే సినిమా ఫస్ట్ లుక్ ఇంటర్నెట్లో ప్రకంపనలు సృష్టిస్తోంది. ఆయన బర్త్డే సందర్భంగా మూవీ మేకర్స్ దీనిని రిలీజ్ చేశారు. సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉంది. విడుదల చేసిన కొన్ని గంటల్లోనే యూట్యూబ్లో లక్షలకి పైగా వ్యూస్ని సొంతం చేసుకొని టాప్ వన్లో నిలిచింది. దాదాపు ఏడాది విరామం తర్వాత వెండి తెరపైకి వస్తున్న రణవీర్ ఈ ఫస్ట్ లుక్ టీజర్తో మునుపెప్పుడు చూడని క్రూరమైన, తీవ్రమైన అవతారంలో కనిపించి అభిమానులను ఆశ్చర్యపరిచారు. ఈ మూవీని దర్శకుడు ఆదిత్య ధర్ రూపొందిస్తూ ఉన్నారు. దాదాపు రెండు నిమిషాలకి పైగా విడివి ఉన్న ఈ టీజర్ రణవీర్ని గుర్తుపట్టలేనంతటి భయంకరమైన లుక్తో ప్రారంభమవుతుంది. ఆయనలోని అపారమైన శక్తి, తీవ్రత క్షణాల్లోనే ఈ గ్రిట్టి యాక్షన్ డ్రామాకి టోన్ సెట్ చేశాయి. రణవీర్ సింగ్ మేకోవర్ చూసి అభిమానులు షాక్ అయ్యారు. దేశంలో అత్యంత శక్తివంతమైన నటులలో ఒకరిగా అతని స్థానాన్ని ఈ టీజర్ మరొకసారి నిరూపించిందంటూ అభిమానులు అభిప్రాయం, ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. ధురంధర్లో రణవీర్ సింగ్తో పాటు భారీ తారాగణం ప్రేక్షకులను అలరించనుంది. సంజయ్ దత్, ఆర్ మాధవన్, అర్జున్ రాంపాల్, అక్షయ్ ఖన్నా వంటి అగ్రనటులు కీలక పాత్రలో నటిస్తున్నారు. టీజర్లో వారి ఆసక్తికరమైన లుక్స్, శక్తివంతమైన ప్రదర్శనతో నిండిన ఒక పదునైన కథాంశాన్ని సూచిస్తుందని, బాక్సాఫీస్ బద్దలు కొట్టడం ఖాయమంటూ కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు అభిమానులు. ఈ చిత్రంలో వర్తమాన నటి సారా రణవీర్ సరసన హీరోయిన్గా నటిస్తూ ఉంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.